అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
దువ్వాడ గారు, మీరు ఒక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నారని, అది మీ భార్యకి తెలిసిందని, మీ ఇంట్లో గొడవలు జరిగాయని, ఆ తర్వాత పార్టీ పెద్దల్ని కలిసి టికెట్ మా వారికొద్దు నాకే ఇవ్వండి అని బలంగా చెప్పారని మీ నియోజకవర్గంలో ఆ సందర్భంలో ప్రచారం జరిగింది. దీన్ని ఏ విధంగా చెప్తారు మీరు?
దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక రాజకీయాల్లో ఉండేటప్పుడు ఇది ప పబ్లిక్లో ఉంటాం, ఇది పొలిటికల్ రాజకీయ రంగం.
ఎస్,
మా దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు, ఉదయం లేస్తే రాత్రి వరకు ఎంతోమంది వస్తుంటారు, పనులు చేసి పెడుతూ ఉంటాం. అలా ఒక మహిళకి నాకు లింకు పెట్టి మాట్లాడడం అన్నది సభ్యత కాదు. ఇది అది నా వరకు పర్వాలేదు, కానీ ఎవరైతే అలా దుష్ప్రచారం చేస్తారో ఆ మహిళ జీవితం కూడా దెబ్బతింటుంది కదండి.
ఓకే.
ఇలా రాజకీయాల్లో ఎవరైనా మా దగ్గరికి వస్తే ఇలా అంటగట్టి ఇలా చేయటం వల్ల దానివల్ల అది కరెక్ట్ కాదు. అలా అయితే ఎవరు కూడా రాజకీయాలు చేయలేము, ఏ రంగంలో కూడా ఎవరు మనగలగలేము, ఎవరు బ్రతకలేము. అంత మాత్రాన నా మీద మచ్చేస్తే ఇది ఇప్పటివరకు ఇదివరకు ఎప్పుడైనా చరిత్రలో నాకు ఆ ఆలోచన, నాకు ఆ పరిస్థితి ఉందా? నేను ఎప్పుడైనా ఇలాంటి నేను అవినీతి చేయను, మా టెక్కల్లో ఎంక్వైరీ చేయండి. నేను భూ కబ్జాలు కానీ అక్రమాలు కానీ చేయలేదు, ఎవరి దగ్గర చేచాచి డబ్బులు తీసుకోలేదు నేను ఇంతవరకు. అన్నిటికీ మించి మద్యపానం లేదు, చెడు అలవాట్లు లేవు. ఇంతవరకు ప్రజల్లోనే ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలుగా నిరంతరం శ్రమ, ఒక శ్రామికుడిగా పనిచేశాను. ఇప్పుడు రా నేను విద్యార్థి రాజకీయాల నుంచి రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రను విజయవంతం చేసే దగ్గర నుండి ఈరోజు కుమారుడి వరకు ఎన్నో ఒడిదుడుకులు పడ్డాం, ఉద్యమాలు చేసాం, జైళ్ళకి వెళ్ళాం, కేసులు పడ్డాం. నాకు పో పోలీసులు ఫైరింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేసినారు. పద్దెనిమిది కేసులు నా మీద పెట్టారు నేను అపోజిషన్లో ఉండేటప్పుడు. ఇరవై రెండేళ్లలో పదిహేడేళ్ళు అపోజిషన్లోనే ఉన్నాను. ఇప్పుడిప్పుడు మాత్రమే నేను ఎమ్మెల్సీగా ఉండి అధికారం చూస్తున్నాను జగనన్న దయ వల్ల.
ఉందండి. ఇక్కడ క్యాడర్ కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకనంటే ఇల్లీగల్ అఫైర్స్ వల్ల పార్టీ కూడా బాగా డ్యామేజ్ అవుతుంది. ఇక్కడ చాలా దారుణంగా ఉంది. ముందు కూడా నేను సీఎం గారి దృష్టిలోనే, అధిష్టానం దృష్టిలో కూడా, పెద్దల దృష్టిలో కూడా పెట్టడం చెప్పాను. ఎందుకైనా సర్దుకుంటారని ఒక ఆలోచనతో చెప్పాను. ఆవిడ చాలా వర్స్ట్ లేడీ అండి. ఆవిడ చాలామందితో ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి. ఈ ఇల్లీగల్ అఫైర్స్తో ఆవిడ డబ్బు సంపాదించుకునే కార్యక్రమం చేసుకుంటుంది. చాలామంది పిల్లల భవిష్యత్తులను కూడా ఆవిడ తీసింది. చాలామంది కోలాటము డ్యాన్స్ అని పేరు పెట్టుకొని ఇంటిలోన ఈ బయటికి డ్యాన్స్ అని పెట్టి ఇంట్లోన చాలా తప్పుడు కార్యక్రమాలు చేస్తుంది. దానివల్ల మా ఇంట్లోకి చేరింది ఇప్పుడు ఆవిడ. మరి ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు, అక్కడికి చేరింది. అక్కడికి చేరడం వల్ల మేము ఇబ్బంది అవుతున్నాము. ఇన్నాళ్ళు ఏ ఎఫ్ఐఆర్ ఉందో ఏటుందో మేము ఆయన గొడవలు పడుతున్నప్పటికీ మేము ఆయన వాళ్ళ పేరెంట్స్ దగ్గర పలాసలో ఉండడం జరిగింది. ఎలక్షన్ ముందు ఆయన ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అప్పటి నుండి ఇక్కడే ఆవిడ ఉంటుంది అనేది మేము వింటున్నాము. ఆవిడ ఏంటంటే వీడియోలు తీసి పెట్టడం, చాలా తప్పుడుగా బిహేవ్ చేయడం. ఇప్పటికే ఆవిడకి నాకు తెలిసి రెండు మూడు మ్యారేజెస్ కూడా అయ్యాయి. అలానే ఆవిడ ఇల్లీగల్ అఫైర్సే కాకుండా ఆవిడ వృత్తే అది. చాలా దారుణంగా దాని మీద పబ్బం గడుపుకొని డబ్బులు గడించుకునే తత్వం ఆవిడ. కాబట్టి మేము పిల్లలు మేము కూడా ఇమీడియట్గా అలాంటి పనులు ఇక్కడ చేస్తే మా లైఫ్లు డ్యామేజ్ అవుతాయన్న ఒక ఆలోచనతోనే పిల్లలు నేను వెళ్ళి అక్కడ వాళ్ళ ఫాదర్తో మాట్లాడదామని చెప్పడం జరిగింది. అయినా ఆయన బయటికి రాకుండా లోపల ఉండిపోయి పిల్లలకు రోడ్డు మీద పెట్టడం జరిగిందండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు కానీ నేను కానీ ఆపేది లేదు. ఎందుకంటే ఇది ఆయన సొంతూరు కాదు, ఇది నా ఫాదర్ రాఘారావు గారి నుండి మేము పొలిటికల్గా మా తాత లక్ష్మీపతి దొర గారి నుండి మేము ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాము. వందల ఎకరాల ఆస్తులు అమ్ముకొని మేము విలువలతో ఉన్నాము. మాలాంటి ఫ్యామిలీల్లోనే ఇలాంటి డ్యామేజ్ జరిగితే నా పిల్లల భవిష్యత్తు పోద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఒక ఎండ్ పాయింట్ వచ్చినంత వరకు మాత్రం మేము ఆగేది లేదండి. మేము ఇళ్లల్లోనే ఇలాంటి తప్పుడు పనులు చేసుకుంటే మాత్రం మేము సహకరించే పరిస్థితి ఉండదు అనేది నేను తెలియజేస్తాను. ఏజ్ అండి ఈయన ఇప్పుడు ఫిఫ్టీ నైన్ అయిపోయి సిక్స్టీ. ఆయన ఇంటికి కూడా ఒక అల్లుడు వచ్చిస్తే మంచి మర్యాద ఏ పేరు ఆయనకి మంచి మర్యాద లేకపోవచ్చు, మా పేరెంట్స్కి లేదా ఏంటి, వాళ్ళని సర్దుకోవాలి, బయటికి రాకుండా ఉండాలి. కానీ ఈ అడిగే ఏజ్ అయింది, ఒక మామ వెళ్ళి అడిగే ఏజా, లేకపోతే నేనేమైనా మా పేరెంట్స్ని ఇన్వాల్వ్, నేనేమైనా హౌస్ వైఫ్ నా, నేను నలుగురికి మంచి చెడు చెప్పుకొని పెద్దలు నా దగ్గరికి వందల మంది ఫ్యామిలీ ఇష్యూస్తో వస్తే నేను కన్సల్ట్ చేసిన దాన్ని నాకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చి నా నా ఇంటికి ఒక అల్లుడు వచ్చి నేను ఎలాగండి ఇట్లాంటి పే పేరెంట్స్కి తెలిసినా నేను ఎప్పుడు ఇన్వాల్వ్ డాడీ అడిగితే నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వద్దన్నాను, వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు కూడా.
ఉమ్.
నా నాకు ముందే నేను చెప్పాను ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పాను నేను.
ఉమ్.
ఎందుకంటే అడిగే ఏజ్ కాదు మాది, పేరెంట్స్ దూరే ఏజ్ కాదు ఇది.
ఉమ్.
ఎలాగ మాట్లాడతాం మనం అలాంటివి. నాకు పెట్టేవాడు నచ్చకపోతే ఇచ్చేసేవారు.
రాత్రి రెండు రెండు.
రాత్రి రెండు వరకు అక్కడే ఉన్నారు, మీరు చూసారు, మీకు తెలుసో తెలీదు, అక్కడే ఉన్నారు. నైట్ టూ వరకు స్టే చేశారు ఆ పిల్లలు. చాలా దారుణం అండి. పార్టీ మెయిన్ ఏంటంటే దీని మీద పార్టీ ఆయన గట్టిగా అడగాలి, సీఎం గారు కూడా అడగాలి. నా వ్యక్తిగత సమస్య అనుకొని ఉండిపోతే నేనేం చేయలేను. ఖచ్చితంగా దీంట్లో ఏం జరుగుతుంది, ఫ్యాక్ట్ ఏంటి, ఆయన ఎలా ట్రాప్ అయిపోయాడు, ఏం ట్రాప్ అయిపోయాడు, ఆవిడ ఆవిడ ఆ క్యాండిడేట్ ఎవరు ఏంటి అనేది మాత్రం పార్టీ దీని మీద దృష్టి పెట్టి అవన్నీ లాక్కన్నా ఆయన వచ్చేమో రాముడు దేవుడు అనుకుని అక్కడ ఒక రకంగా ఇక్కడ పార్టీకి డ్యామేజ్ చేసుకొని కంపు చేసుకొని కార్యకర్తల జీవితాలతో ఆడుకొని పార్టీ జీవితంతో ఆడుకొని ప్రజల జీవితాలు ఆఖరి కుటుంబ జీవితాలతో కూడా ఆడుకొని ఉంటే మాత్రం ఇది చాలా మేజర్ డ్యామేజ్ అవుద్దని నా ఫీలింగ్.